భూలోకము మానవ జన్మ దీని గురించి కాశీ మజిలి కథల్లో నారదుని కథలో చక్కగా వివరించారు. నారదుడు అనుకుంటాడు, నేను భూలోకంకి ఎందుకు వెళ్ళాను, ఆ చెడు వార్త ఎందుకు విన్నాను, అయ్యా విన్న తర్వాత నేను అది వసువులకు చెప్పకుండా ఉండలేనే, పోనీ చెప్తే వాళ్ళు ఏదైనా కానీ దీనికి తరుణోపాయం ఆలోచిస్తారేమో అని చెప్పేసి నారదుడు స్వర్గానికి వసువుల దగ్గరికి ప్రయాణ పయనమయ్యాడు. ఆ నారదుడు వెళ్ళగానే వసువులు నారదుని స్వాగతించి సత్కారాలు చేసి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడిగారు. అప్పుడు నారదుడు, నేను భూలోకం నుంచి వస్తున్నాను అన్నాడు. అనగానే అప్పుడు వాళ్ళు అడుగుతున్నారు నారదుని వసువులు, మా ప్రభాసుని యొక్క భార్య భూలోకంలోనే ఉంది కదా, మరి భూలోకంలో ఉండేటువంటి కష్టాలు ఎలాంటివి అంటే వాళ్ళకి వృద్ధాప్యము ఎప్పుడు వస్తుంది, వృద్ధాప్యం వస్తే ఎలా వంటి బాధలు కలుగుతాయి, వ్యాధుల వల్ల ఎలాంటి బాధలు ఉంటాయి, మరి ఇంకా వాళ్ళకి ఇతి ఇతి బాధలు చాలా ఉన్నాయట, అంటే మానసికంగా కానీ ఆర్థికంగా కానీ అవి ఎలా ఉంటాయి అని చెప్పేసి వసువులు అడుగుతుంటే నారదుడు అనుకుంటాడు, ఇవన్నీ కూడా మీరు త్వరలో అనుభవించబోతున్నారని వసువులకు చె చెప్పాననుకో వాళ్ళు అప్పుడే ఎంతగా బాధపడిపోతారో, తట్టుకుంటారో లేదో, కాసేపు భూలోక విషయాలు చర్చించిన తర్వాత చెప్దామని చెప్పేసి నారదుడు అనుకుంటాడు. అప్పుడు నారదుడు చెప్తున్నాడు, అక్కడ కూడా కొందరు తపస్శాలులు అంటే తపశ్శక్తితోని ఇతి బాధలు ఏవీ లేకుండా కూడా చక్కగా జీవనం సాగించేవారు ఉన్నారంటారు. వాళ్ళు అంటారు, అది కొంతకాలమేనట అని విన్నాం కదా అంటే, అవును కొంతకాలమే, కానీ వాళ్ళు ఏమంటారు, మేమైతే హాయిగా ఏ బాధ లేకుండా పుష్పక వి విమానం ఎక్కేసి ఆకాశంలో విహరిస్తూ ఉన్నాం, మాకు ఎలాంటి బాధలు లేవు, హాయిగా ఉన్నామని చెప్పేసి అంటుంటారు. అప్పుడు నారదుడు చెప్తాడు, కరెక్టే, భూలోకంలో వృద్ధాప్యం వస్తుంది, వ్యాధులు వస్తాయి, ఆర్థిక మానసిక ఇబ్బందులు ఉంటాయి, కానీ మరణం కూడా సంభవిస్తుంది. ఇవి మరణం అనేది అన్నిటితో కూడా విముక్తిని కలిగిస్తుంది. కానీ మనకు అలాంటి బాధలు ఏమీ లేవు. కానీ మీరు ఏం చేస్తారు, ఆ వశిష్ఠుని యొక్క హోమధేనువును అపహరించారు. అంతేకాకుండా ఆ వనాన్ని కూడా దహనం చేశారు. దాంతో వశిష్ఠులు కోపగించి వసువులందరూ కూడా మీరు భూలోకంలో మానవ జన్మెత్తాలని శపించారు అని చెప్పగానే వెంటనే వసువులందరూ మూర్ఛపోతారు. వాళ్ళని నారదుడు మేల్కొల్పుతారు. మేల్కొల్పగానే, అమ్మో ఇన్ని కష్టాలు మేము పడలేమే, మరి ఏం చేయాలి దీనికి అంటే అప్పుడు నారదుడు చెప్తాడు, మీరు వెళ్ళి వశిష్ఠుని శరణు వేడుకోండి, వేడుకుంటే మీకు మానవ జన్మ కలగకుండా భూలోకంలో నివసించేటువంటి బాధలు మీకు కలగవు అని చెప్తాడు. ఎలా అంటే శ్రీరామ్ రాముడు కూడా అంటే విష్ణుమూర్తి కూడా మానవ అవతారం ఎత్తాడు. రామావతారం ఎత్తినప్పుడు మరి మనుష్య రూపం గనక భూలోకంలో జన్మించి ఆయన అడవుల పాలయ్యాడు. అంతేకాదు భార్య వియోగమును కూడా అనుభవించాడు. ఇలా ఉంటాయి మానవుని యొక్క బాధలు. ఇవన్నిటికీ మీరు దూరం కావాలంటే మీరు ఏం చేయాలి? వెళ్ళేసి వశిష్ఠుల్ని తప్పుని క్షమించమని వేడుకోండి అని చెప్పేసి నారదుడు చెప్తాడు. వసువులందరూ కూడా వశిష్ఠుల వారి దగ్గరికి పయనమయ్యారు. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఇంకొక భాగం చూడండి. ధన్యవాదములు. డాక్టర్ VENKANNAGARI JYOTHI.